హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఊహించని శుభవార్తతో వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి యాసంగి సీజన్కు సంబంధించినటువంటి పెట్టుబడి నిధులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఒక్కొక్క రైతు ఖాతాలోకి ఈసారి ఆరు వేల రూపాయలు మరియు ఐదు వేల రూపాయల చొప్పున నేరుగా ఖాతాల్లోకి అయితే జమ కాబోతున్నాయి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. సో ఎవరెవరికి ఐదు వేల రూపాయలు వస్తాయి, ఎవరెవరికి ఆరు వేల రూపాయలు వస్తాయి కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఈ డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయో మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు మీరే మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం తీసుకువచ్చినటువంటి పథకమే Rythubharosa. ఈ పథకం కింద గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తూ ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కార్ అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి నేరుగా వారి ఖాతాలలోనే పదివేల రూపాయల నుంచి పన్నెండు వేల రూపాయలకు పెంచి ఒక విడతలో ఆరు వేలు, రెండో విడతలో ఆరు వేల రూపాయల చొప్పున విడుదల చేసేది. సో ఈ యొక్క విడుదల చేస్తున్నటువంటి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ఒక్కొక్కటిగా డబ్బులైతే విడుదల చేస్తూ వస్తుంది. గతంలో మనకు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలను ఇప్పటికే విడుదల చేయగా, ఇప్పుడు తాజాగా సవరించినటువంటి మార్గదర్శకాలను విడుదల చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ యాసంగి సీజన్కు సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలను విడుదల చేసేందుకు ఇప్పుడు సిద్ధమైంది. సో మొత్తంగా మనం చూస్తే యాసంగి సీజన్కు సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలతో పాటు ఐదు వేల రూపాయలు కూడా జమ కాబోతున్నాయి. సో ఒక్కొక్కటిగా మనం క్లారిటీగా చూసుకుంటే మొట్టమొదటిగా ఐదు వేల రూపాయలకు సంబంధించి చూద్దాం. తర్వాత ఆరు వేల రూపాయలకు సంబంధించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఐదు వేల రూపాయలు వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతు కూలీలు ఉంటారో వారికి సంబంధించి మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు నేరుగా ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకాన్ని మనకు అమలు చేసి ఆ పథకం ప్రకారంగా ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో అటువంటి వారందరికీ ఐదు వేల రూపాయల చొప్పున ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద నేరుగా రైతుల కా రైతు యొక్క కూలీల ఖాతాల్లోకి అయితే వేయబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఎలిజిబిలిటీ కావాలి అనుకుంటే ఎవరైతే సొంత భూమి అనేది వాళ్ళ రేషన్ కార్డులో లేకుండా ఉంటుందో, ఎవరి పేరు మీద అయితే వాళ్ళకి ఏ ఒక్క సెంటు కూడా భూమి అనేది లేకుండా వ్యవసాయంకి కాకుండా వ్యవసాయేతర పనులకి కాకుండా వ్యవసాయ పనులకి కూలీలుగా వెళ్తుంటారో సో అటువంటి వారిని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఖచ్చితంగా ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద చేర్చింది. అందులో భాగంగానే ఉపాధి హామీ కూలీలు కూడా అయితే ఈ పథకానికి ఎలిజిబిలిటీ సాధిస్తారు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ పథకం కింద రైతు కూలీలు ఎవరైతే ఉంటారో, అంటే భూమి లేనటువంటి వారు ఉంటారో వారికి ఒక ఐదు వేల రూపాయలు ఒక విడతలో, రెండో విడతలో ఐదు వేల రూపాయల చొప్పున మొత్తంగా పదివేల రూపాయలు కనుక ఇచ్చినట్లయితే వారికి కొంత ఆర్థిక ఊరట అనేది లభిస్తుంది. సో వాళ్ళకి భూమి లేదు కాబట్టి సో వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది లబ్ధిదారులను గుర్తించారు. గుర్తించినటువంటి వారందరి ఖాతాలలోకి విడతల వారీగా యాసంగి సీజన్కి సంబంధించినటువంటి ఈ పనులు ప్రారంభంలో పనులకు వెళ్ళేటువంటి రైతు కూలీల ఖాతాల్లోకి ఐదు వేల రూపాయలు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా అయితే దీనికి సంబంధించి చర్చించి ఫైనల్ డెసిషన్కి వచ్చారండి. ఒక అమౌంట్ కూడా ఫిక్స్ చేశారు. సో అది నేను తర్వాత కూడా చెప్తాను. సో ఈ విధంగా చేయడం జరిగింది. ఇన్ కేస్ ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఒక సెంటు భూమి కూడా లేకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే వాళ్ళు మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అయితే ఖచ్చితంగా మీకు జాబ్ కార్డు అనేది ఉండాలండి. జాబ్ కార్డు అంటే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి జాబ్ కార్డు ఉంది కదా, సో ఆ కార్డు తీసుకొని మీరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. అది లేకపోతే మీకు కష్టమవుతుంది, కానీ అది ఉంటే మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఈజీగా పథకానికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ఆరు వేల రూపాయల పథకానికి సంబంధించి చూసినట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆడ మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి రైతులు ఎవరైతే ఉన్నారో సో మనకు Rythubharosa పథకానికి సంబంధించిన రైతులకు నేరుగా ఖాతాలలోకి ఒక ఎకరా పొలం కలిగిన వారికి ఆరు వేలు, రెండు ఎకరాలుంటే పన్నెండు వేలు, మూడు ఎకరాలుంటే పద్దెనిమిది వేలు చొప్పున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా అయితే ఈ Rythubharosa పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఈ డబ్బులకు సంబంధించి మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే మనకు కొన్ని మార్గదర్శకాలను అయితే మార్పులు చేర్పులు చేశారండి. ఈ మార్గదర్శకాలని మార్పులు చేర్పులు ఎందుకు చేశారంటే సో చాలామంది అనర్హులైతే అర్హత లేకపోయినప్పటికీ డబ్బులు పొందుతున్నారంట. సో వాళ్ళందరినీ ఏరివేసే కార్యక్రమంలో ప్రతి విడతలో కూడా మేము ఇక నుంచి ఫిల్టర్ చేస్తాము. సో కేంద్ర ప్రభుత్వం ఏ రీతిగా అయితే ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఫిల్టర్ చేసి డబ్బులు అయితే విడుదల చేస్తుందో సో సేమ్ అదే విధంగా మేము కూడా అయితే చేస్తామనేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే పది ఎకరాల కంటే తక్కువ భూమి ఉండాలన్న రూల్ కూడా ప్రవేశపెట్టేసింది. సో తర్వాత పది ఎకరాల కంటే తక్కువ భూమి ఉండాలి. ఇక మనకు పొగాకు కానీ గంజాయి కానీ అట్లాంటివి ఏమైనా సరే సాగు చేస్తున్నటువంటి రైతులుంటే వారందరికీ కూడా ఈ పథకాన్ని నిలిపివేసింది. ఇక మూడో పాయింట్గా చూసుకున్నట్లయితే ఎవరైతే బాగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. పది ఎకరాల కంటే భూమి తక్కువ ఉండి జెన్యూన్గా వ్యవసాయం చేసుకుంటారో ఇక నుంచి వారికి మాత్రమే డబ్బులు అయితే అందబోతున్నాయి. అంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయేతర పనులకు కూడా కొంతమంది ల్యాండ్ అయితే వాడుతున్నారు. సో అటువంటి వారిని గుర్తించి తొలగించిందనమాట. పథకానికి సంబంధించి వారిని నేరుగా అనర్హులుగా గుర్తించి వారిని తొలగించడం జరిగింది. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జెన్యూన్గా వ్యవసాయం చేస్తూ, ఎవరైతే జెన్యూన్గా పది ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఉంటుంది అట్లాంటి వారందరినీ కూడా డిసైడ్ చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ఆరు వేల రూపాయల చొప్పున మొత్తంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను నలభై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలలోకి అయితే విడుదలైతే చేయబోతుంది. సో ఇది మనకు వచ్చేసి ఒక విడతలో ఆరు వేలు, రెండో విడతలో ఆరు వేలు. ఆల్రెడీ వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులు పడిపోయాయి కాబట్టి ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించి దుక్కులు దున్నుతున్నారు, మనకు ఎరువులు అయితే వేస్తున్నారు, భూమిలో ఎరువులు. సో ఇవన్నీ కూడా విత్తనాలు పోసుకుంటున్నారు. ఈ టైంలో కనుక పెట్టుబడి సాయాన్ని కనుక అందిస్తే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ యొక్క ఉపయోగాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డబ్బులు విడుదల చేసేందుకైతే గుడ్ న్యూస్ ప్రకటించారు. అయితే మనకు డబ్బులు ఎప్పటి నుంచి రాబోతున్నాయి అంటే, సో మనకు త్వరలో స్థానిక సంస్థ ఎన్నికలైతే మనకు షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. షెడ్యూల్కి ముందే డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ఇన్ కేస్ ఒకవేళ షెడ్యూల్కి ముందు డబ్బులు విడుదల చేయకపోయినా ప్రాబ్లం లేదు. షెడ్యూల్ అనేది రిలీజ్, ఎన్నికల షెడ్యూల్ అనేది ప్రకటించిన తర్వాత కూడా మనకు డబ్బులు అయితే వేయొచ్చు. ఎందుకంటే ఇది ఈ పథకం అనేది ఆల్రెడీ మనకు పది పన్నెండు వేల రూపాయలు బెనిఫిట్ ఇచ్చే స్కీమ్ అనమాట ఇది. ఇందులో సగం డబ్బులు వేశారు అంటే ఆల్రెడీ పథకం అనేది ప్రారంభం అయిపోయింది. సో పథకం ప్రారంభమైనప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం ఎప్పుడైనా సరే సెకండ్ అమౌంట్ అనేది వేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఈ యొక్క విధానాలతో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ఎన్నికలకంతా కూడా డబ్బులంతా కూడా మన రైతులకు విడుదల చేసి అనంతరం రైతుల ఖాతాలలోకి మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమౌంట్స్ను కూడా రైతు కూలీల ఖాతాలకు అయితే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే మనకు మరో రెండు రోజుల్లో ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి ఎలిజిబుల్ లిస్ట్లో పేర్లు వచ్చిన వారందరికీ కూడా ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలుసుకునేందుకు ఐదు రోజుల పాటు టైం అయితే ఇస్తారు. ఐదు రోజుల తర్వాత నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసిన అనంతరం విడుదలైతే చేస్తారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు వచ్చే నెల మొదటి వారంలో అయితే మనకు డబ్బులు పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే మొదటి రోజున ఒక ఎకరా పొలం కలిగిన వారికి, రెండో రోజున రెండు ఎకరాలు, మూడో రోజున మూడు ఎకరాలు, అంటే ఈ విధంగా మనకు అమౌంట్స్ అయితే ఆరు వేలు ఆరు వేలు పెరుగుతూ వెళ్తాయి. సో మొత్తంగా మనకు పది ఎకరాల వరకు అయితే అవకాశం ఇచ్చారు. పది ఎకరాల కంటే ఎక్కువ ఉంటే మాత్రం డబ్బులు అయితే రావు. అలాగే ఎవరికైనా కానీ రీసెంట్లీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన డబ్బులను మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడు ఎవరికైనా సరే ఈకేవైసీ పెండింగ్ ఉండడం వల్ల కానీ, ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకుండా ఉండడం వల్ల కానీ, ఈ రెండు రీజన్స్తో కనుక డబ్బులు పడకుండా ఆగిపోయి ఉంటే మీరు కనుక ఈకేవైసీ ప్రాబ్లంతో ఈకేవైసీ చేసుకున్నా, లేక ఎన్పిసిఐ మ్యాపింగ్ ప్రాబ్లంతో ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకున్నా, నేరుగా మీ ఖాతాలలోకి మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ కానీ చేసుకున్నటువంటి అరవై రోజుల లోపల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అనగా మనకి నెలాఖరికంతా కూడా అయితే నెక్స్ట్ మంత్ నెలాఖరికంతా కూడా డబ్బులు అయితే ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. సో మొత్తంగా ఇదండి రైతులకు సంబంధించి త్వరలో డబ్బులు అయితే పడుతున్నాయి. సో ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతులకు సంబంధించి మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. పక్కనే వచ్చే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు బెల్ సింబల్ వస్తుంది, దాన్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.